A P రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఊహించని విధంగా కూటమి వైసీపీ నేతలకు షాక్ ఇస్తుంది. ఇక జగన్ లక్ష్యంగా ప్రత్యర్థి పార్టీలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు మరో వార్త దుమారం రేపుతుంది. జగన్ అరెస్ట్ ఖాయమని ముహూర్తం కూడా ఫిక్స్ చేసిందట కూటమి సర్కార్. ఏపీలో లిక్కర్ స్కామ్ కేసులో పలువురు వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. ఇతర కేసుల్లో అరెస్ట్ అయిన నేతలు బెయిల్ పైన విడుదలవుతున్నారు. కొంతకాలంగా లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ ఖాయమని కూటమి నేతలు చెబుతూ వచ్చారు. అయితే ఈ కేసు విచారణ కొనసాగుతున్న వేళ ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దని సీఎం చంద్రబాబు మంత్రులకు సూచించారు. కాగా ఇప్పుడు మరోసారి జగన్ అరెస్ట్ పైన అంచనాలు మొదలయ్యాయి. లిక్కర్ కేసులో వేల కోట్ల స్కామ్ జరిగిందని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఈ కేసు విచారణ చేస్తున్న సిట్ పలువురు వైసీపీ నేతలను అరెస్ట్ చేసింది. కాగా రెండు ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది. వీటిల్లో లోపాలు ఉన్నాయని ఏసీబీ కోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. సిట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రస్తావన చేసిన నిందితుడిగా మాత్రం చేర్చలేదు. అదే సమయంలో జగన్ అరెస్టు గురించి అనేక రకాలుగా ప్రచారం సాగింది. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత సాయిరెడ్డి, జగన్ పేర్లు తెరపైకి వచ్చాయి. రాజకీయ కోణంలోనూ జగన్ అరెస్ట్ అంశంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వారిని జగన్ ఇప్పటి వరకు పరామర్శించకపోవడం మరో ఆసక్తికర చర్చగా మారింది. ఇక ఇప్పుడు జగన్ అరెస్ట్ ఖాయమంటూ మాజీ ఎమ్మెల్యే తెలంగాణ నేత గోనె ప్రకాష్ రావు తిరుపతి కేంద్రంగా పేర్కొన్నారు. మద్యం కుంభకోణం జగన్ రెడ్డి మెడకు చుట్టుకుందని చెప్పుకొచ్చారు. జగన్ సెప్టెంబర్ నెలాఖరులోపు అరెస్ట్ అవడం పక్కా అంటూ గోనె ప్రకాష్ రావు చెప్తున్నారు. మద్యం కుంభకోణంలో దర్యాప్తు సంస్థ వద్ద స్పష్టమైన ఆధారాలున్నాయని పేర్కొన్నారు. ప్రచారం సాగుతున్నట్లు జగన్ అరెస్టు కోసం బీజేపీ అనుమతితో కూడా అవసరం ఉన్నదని విశ్లేషించారు. లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ వ్యవహారంపై సీఎం చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారని చెప్పారు. పక్కా ఆధారాలు ఉండడంతో జగన్ అరెస్టు నుంచి తప్పించుకోలేరని వ్యాఖ్యానించారు. అదేవిధంగా వైసీపీ హయాంలో టీడీఆర్ బాండ్ల జారీ, వందల కోట్ల అవినీతిపై సమగ్ర విచారణ జరగాలని డిమాండ్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో ఎన్డీఏకు వ్యతిరేకంగా ఉండాల్సిన జగన్ ఎన్డీఏ వైపు ఉండడం ఆశ్చర్యంగా ఉందన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.